నమస్కారం. గడిచిన కాలం అంటే మన గత జన్మలు అనుకోవచ్చు. అవి ప్రస్తుత జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయనే దానిపై ఈరోజు కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును.
మన దగ్గర SDTE25.text అనే ఒక ఫైలుంది. దీని ప్రకారం తెలంగాణకు చెందిన ఎస్ఎస్ తనకున్న శారీరక వైకల్యం వెనుక కారణాలు తెలుసుకోవాలని ప్రయత్నించారట. దానికోసం పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీని ఆశ్రయించారట. మరి ఆ థెరపీలో ఏం తెలిసిందో చూద్దామా?
తప్పకుండా. ఈ కథనం ప్రకారం ఆ థెరపీ సెషన్లో ఎస్ఎస్ తనను తాను 1963లో చూసుకున్నారట.
1963లోనా? ఎక్కడా?
ఉత్తరప్రదేశ్లోని రాంపూర్లో. అక్కడొక రైతుగా ఉన్నారట. వ్యవసాయమంటే చాలా ఇష్టమట ఆ రైతుకి.
ఓ.
మరి ఆ జీవితంలో జరిగిన సంఘటనలు అవి ఈనాటి జీవితంతో ఎలా ముడిపడి ఉన్నాయో అర్థం చేసుకోవడమే మన ఉద్దేశమిప్పుడు.
సరే, ఆ రైతు జీవితం గురించి ఇంకేమైనా వివరాలున్నాయా? అంటే కుటుంబం.
ఉన్నాయి. ఆ జీవితంలో తల్లిదండ్రులు ఒక సోదరుడితో కలిసి ఉండేవారట. ఆ రైతుకి భార్య, ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారట. ఒక కూతురు, ఇద్దరు కొడుకులు. ఆ కూతురేమో ఇప్పుడు ఈ జన్మలో ఎస్ఎస్ మేనకోడలుగా జన్మించిందని కూడా ఆ రిగ్రెషన్లో తెలిసిందట.
అంటే జన్మ జన్మలకు బంధాలు ఇలా కొనసాగుతాయని నమ్మేవారికి ఇది బలమైన ఉదాహరణ అన్నమాట.
అవును, ఆ నమ్మకాన్ని ఇది బలపరుస్తోంది. అయితే ఆ రైతు జీవితంలో అంత సవ్యంగా లేదు. ఒక పెద్ద సమస్య వచ్చింది.
ఏమిటది?
భూవివాదం. అంటే పొరుగున ఉన్న కొందరు భూస్వాములు అతని భూమిని లాక్కోవాలని చూశారట.
ఓహ్, గొడవ జరిగిందా?
పెద్ద గొడవే అయిందట. అది హింసకు దారితీసింది. ఆ గొడవలో వాళ్లు ఆ రైతు కాళ్లమీదు చాలా దారుణంగా దాడి చేశారట.
అయ్యో పాపం.
ఆ గాయాలెంత తీవ్రంగా ఉన్నాయంటే వాటివల్లే అతను ఆ జన్మలో చనిపోయారని ఈ కథనం చెబుతోంది.
ఓ my God! అంటే ఆ దాడి వల్లే మరణించారా?
అవునట. ఇక్కడే అసలు విషయముంది. ఆనాటి ఆ శారీరక గాయం, అప్పుడు అనుభవించిన ఆ బాధ, ఆ పరిష్కారం కాని సంఘర్షణ, అదంతా కలిసి ఈనాటి ఎస్ఎస్ శారీరక వైకల్యానికి ఒక మూలకారణమని ఆ థెరపీలో బయటపడిందని అంటున్నారు.
వింటుంటేనే చాలా తీవ్రంగా అనిపిస్తుంది. అంటే ఆనాటి కర్మ ఈనాటి వరకు వెంటాడిందన్నమాట.
ఒక రకంగా ఆ కథనం అదే సూచిస్తోంది. అంతేకాదు, ఇంకో విషయం కూడా తెలిసింది.
ఏమిటది?
అదే జన్మలో అతనొక స్త్రీని మోసం చేశాగనే విషయం కూడా రిగ్రెషన్లో బయటపడిందట.
మోసమా? ఓ.
ఆ చర్య వల్ల ఏర్పడిన ఒక కర్మబంధం అంటాం కదా, అది ప్రస్తుత జీవితంలో అతని సంబంధాలపై, ముఖ్యంగా భావోద్వేగపరమైన సమస్యలకు కారణమవుతోందని కూడా తెలిసిందట.
అంటే కేవలం శారీరక సమస్యలే కాదు, మానసిక సంబంధ బాంధవ్యాల మీద కూడా గతజన్మ ప్రభావం ఉంటుందని ఇది చెప్తోంది.
అవును, కర్మ అంటే అదే కదా. మన చర్యల ఫలితాలు మనల్ని ఏదో ఒక రూపంలో అనుసరిస్తాయనే నమ్మకం. అయితే ఈ మొత్తం అనుభవం ద్వారా ఎస్ఎస్ కొన్ని ముఖ్యమైన పాఠాలు నేర్చుకున్నారని కూడా కథనం చెప్తోంది.
ఎలాంటి పాఠాలు?
ముఖ్యంగా సమస్యలను హింసతో కాకుండా శాంతియుతంగా పరిష్కరించుకోవడం ఎంత అవసరమో గుర్తించడం.
అవును, అది చాలా ముఖ్యం.
అలాగే చేసిన తప్పులకు బాధ్యత వహించడం. ఇక్కడ ఆ స్త్రీని మోసం చేసిన విషయంలో దానికి బాధ్యత వహించడం, క్షమించమని కోరడం, అలాగే ఇతరులను క్షమించడం. గతాన్ని తల్చుకుని బాధపడటం కాకుండా ప్రస్తుత పరిస్థితిని, అంటే తన వైకల్యాన్ని అంగీకరించి దాని ఒక ఆధ్యాత్మిక ఎదుగుదలకు అవకాశంగా చూడటం కూడా నేర్చుకున్నాడట.
అంటే ఈ అవగాహన ఒక రకంగా అతనికి ఓదార్పునిచ్చిందనమాట. భవిష్యత్తుకు ఒక మార్గం చూపించినట్లుంది.
అవును, తనకున్నవాటికి కృతజ్ఞతతో ఉండటం, ఇతరులకు సేవ చేయడం, ఇంకా కరుణ, ధ్యానం, దయ చూపించడం వంటి పనుల ద్వారా ఆ పాత కర్మ రుణాలను తీర్చుకోవచ్చని, గతం నీడల నుండి బయటపడొచ్చనే ఒక స్పష్టత వచ్చిందట.
ఇది వినడానికి ఒక స్వీయ పరివర్తన ప్రయాణంలా ఉంది.
నిజమే. ఒక రైతు జీవితంలోని హింస, మోసం వంటి చేదు అనుభవాల జ్ఞాపకాల నుండి వాటిని అర్థం చేసుకుని ఈ జీవితంలో శాంతిని, సమతుల్యతను వెతుక్కునే ఒక వ్యక్తిగా ఎస్ఎస్ మారిన తీరు ఆసక్తికరం.
Past life regression అనే పద్ధతి ఎంతవరకు నిజమో మనకు తెలియదు గాని,
అవును, దాని శాస్త్రీయతపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి.
కానీ ఈ కథనం ద్వారా చెప్పబడుతున్న విషయమంటే గత జన్మల్లో అసంపూర్తిగా మిగిలిన సంఘటనలు, భావోద్వేగాలు మన ప్రస్తుత జీవితాన్ని ప్రభావితం చేస్తాయనే ఆలోచన. ఇది చాలామంది నమ్ముతారు.
అవును, ఆ నమ్మకం చాలా సంస్కృతుల్లో ఉంది. పునర్జన్మ సిద్ధాంతంపై నమ్మకం ఉన్నా లేకపోయినా ఈ కథ ఆలోచింపజేస్తుంది.
ఎలా?
అంటే జీవితాల మధ్య ఇలాంటి కనిపించని సంబంధాలు ఉంటాయా, లేదా మన గతం ఈ జన్మలోని గతం కావచ్చు, లేదా అంతకు ముందుది అని నమ్మేవారికి ఆ గత జన్మలు కావచ్చు. అది మన ప్రస్తుత సవాళ్లను, సంబంధాలను ఎంతవరకు ప్రభావితం చేస్తుంది అని ఆలోచించడం. అది మనల్ని మనం అర్థం చేసుకునే పద్ధతిని మార్చగలదేమో అనిపిస్తుంది.
నిజమే, మన అనుభవాల వెనుక లోతైన కారణాలు ఉండొచ్చనే ఆలోచన అది ఖచ్చితంగా పరిగణించాల్సిన విషయమే. ఈ ఆలోచనతో ఈరోజు ముగిద్దాం.